ఈ నెల ముప్పయో తేదీన పాటిబండ్ల సీతారామ హైస్కూల్ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి గళార్చన నీరాజనం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తానా అధ్యక్షుడు శృంగవరపు నిరంజన్ తెలిపారు. ఈ మేరకు గురువారం పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. తానా దర్శనం టీవీ ఛానల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వెయ్యి మందితో సహస్ర గళార్చన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారు ఈ నెల ఇరవై తేదీ లోపు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా సూచించారు. ఈ సమావేశంలో దర్శనం టీవీ ఛానల్ ప్రతినిధులు మహేష్ ధీరా, బండ్లమూడి స్వామి, తానా మాజీ కార్యదర్శి కొల్లా అశోక్, ఫ్రాంక్ టెక్ సీఈఓగా జిల్లెళ్లమూడి వెంకట పాల్గొని గళార్చన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లు ఆవిష్కరించారు.
Telugu Association of North America మరియు ఇక్కడ లోకల్ దర్శనం ఛానల్ వారితో కలిపి ఈ నెల ముప్పైవ తారీఖున, అంటే నవంబర్ ముప్పై శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మన నీరాజనం కింద సహ అన్నమాచార్య సంకీర్తనలు సహస్ర గళార్చన దాదాపు వెయ్యి మంది గాయకులు, సింగర్స్ అందరితో కలిపి పెద్ద ఎత్తున, అంటే నాకు తెలిసి గుంటూరు లో ఇంతవరకు ఇంతటి పెద్ద ఎత్తున జరిగినటువంటి ప్రోగ్రాం లేదు. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ లోకల్ వాళ్ళతో కలిసి చేయటము, దానికి తానా వారు సహకారం అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలామంది స్పాన్సర్స్తో ముందుకొచ్చి ఈ సహస్ర గళార్చన ద్వారా తెలుగు వారందరూ బాగుండాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు కానీ పెద్ద ఎత్తున రావచ్చు రావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి, ఇది ఇన్వైటెడ్ పీపుల్ ఉంటారండి. ఇక్కడ మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇక్కడ లోకల్ ఆర్గనైజర్స్ని రీచ్ అయ్యి పాసెస్ తీసుకుంటే ప్రోగ్రామ్కి అటెండ్ కావచ్చు. దీంట్లో చాలామంది ప్రముఖులు, వివిఐపీలు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇది వచ్చేసి నవంబర్ ముప్పైవ తారీఖు పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ గుంటూరులో జరగబోతా ఉంది. పంపడం జరిగిందండి. సో మన టీటీడీ చైర్మన్ బివి నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు, అలాగే త్రిపాఠి గారు, సో మన ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే గల్లా మాధవి గారు, ఇలా చాలామందికి ఇన్విటేషన్స్ ఇస్తూ ఉన్నారు. ఆ రోజు అందుబాటులో ఉండేవాళ్ళు చాలామంది కూడా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. మేము దాదాపుగా నాలుగైదు వేల మంది పార్టిసిపెంట్స్ ఉంటారనేది మా ఎక్స్పెక్టేషను. బట్ వెయ్యికి తక్కువ కాకుండా కళా మన గాయకులతో ఈ గానార్చన జరగబోతూ ఉంది. అది గుంటూరు చరిత్రలో నాకు తెలిసి ఇంతకుముందు ఇంత పెద్ద ఎత్తున జరిగి ఉండదు. ఇలాంటి కార్యక్రమానికి సహకరిస్తున్న అందరికీ, ముఖ్యంగా స్పాన్సర్స్గా వ్యవహరిస్తున్న తానా తరపున దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టైమింగ్స్
టైమింగ్స్ ఐదు గంటలకు స్టార్ట్ అవుతుందండి ప్రోగ్రామ్. అయితే ఈ ఈ గణ మన సహస్ర గళార్చనలో పాల్గొనే యువతి యువకులందరూ కూడా ఇరవై ఐదో తారీఖు నవంబర్ ఇరవై ఐదో తారీఖు.
గురించి.
నమస్తే అండి. అన్నమాచార్యులు వారికి ఆల్రెడీ ఇంతకుముందు తానా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, స్వామి గారు చెప్పినట్టు, సో అన్ని రకాల సేవల్లో సో సంకీర్తన సేవ, ఒక వెయ్యి మంది గాయని గాయకులందరూ కూడా ఒకేసారి స్వామివారి కీర్తనల్ని అన్నమాచార్యులు వారు రచించినటువంటి దాంట్లోంచి సప్తగిరి కీర్తనలు అంటారు, దాంట్లోంచి మనం ఒక ఏడు కీర్తనలు తీసుకుని వెయ్యి మంది ఒకేసారి గళమెత్తి పాడే ఈ కార్యక్రమం నిజంగా ఎంతో మందికి ఒక పాజిటివ్ ఎనర్జీని, ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేస్తుందండి. ఎందుకంటే ఇప్పటి వరకు గుంటూరులో ఇలాంటి కార్యక్రమం ఎవరూ చేయలేదు. మనం సంకల్పించిన ఈ కార్యక్రమంలో ఎంతోమంది సింగర్సు, అన్నమాచార్య కీర్తనలు నేర్చుకున్న వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా వస్తున్నారు. మా పిల్లలందరినీ పార్టిసిపేట్ చేస్తామండి. ఇప్పటివరకు మేము కాంపిటీషన్స్లో పాడాం, కానీ ఇలా వెయ్యి మంది కలిసి ఒకేసారి కూర్చుని గళమెత్తి పాడే.